ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రాగల నాలుగు రోజులు తూర్పు, ఉత్తర, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీలకు చేరే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. దీంతో పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశామంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ఎండవేళల్లో అవసరమైతేనే బయటకు రావాలని కోరారు.
రెండు రోజులుగా కూడా సాధారణ స్థాయిలో కొనసాగినటువంటి ఉష్ణోగ్రతలు అనేవి కొంచెం హెచ్చుతగ్గుల స్థాయిలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే నలభై ఒక్క డిగ్రీల వరకు కూడా ఉత్తర తెలంగాణ అంతా కూడా నమోదైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే అలర్ట్స్ అనేవి జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణలో ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు కూడా రాగల మూడు రోజులు కూడా ఉండే అవకాశం ఉందనే ఒక అంచనా వేయడం జరిగింది. పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో మాత్రం ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల వరకు కూడా టెంపరేచర్స్ నమోదయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.